Hi, hello everyone, welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs. మనం చేసే కర్మలు సంతాన భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తాయో అనే పరమార్థం మనకు ఈ కథలో తెలుస్తుంది. ఇది పరమేశ్వరుని యొక్క ఉత్తమమైన కథ. ఈ కథను ఎవరు వింటారో వారిపైన మహాశివుని దృష్టి ఉంటుంది. దీని యొక్క వర్ణన మనకు శివపురాణంలో చెప్పబడింది. కాబట్టి పూర్తిగా కథను చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా పెద్ద ధనవంతుడు. కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు లాంటివి చేసేవాడు కాదు. వాళ్ళు ధనవంతులే కానీ ఆ దంపతులకు మాత్రం ఏ సంతానం కలగడం లేదు. సంతానం గురించి వారు ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవారు. ఆ దంపతుల ఇంటి ముందు ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పాటు చేసుకొని తన ఇద్దరు చిన్నపిల్లలతో కలిసి ఉంటూ ఉదయం ఆహారం తీసుకొని వచ్చి తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది. అలా ప్రతిరోజు ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించుకునేది ఆ పక్షి. ప్రతిరోజు ముందుగా దగ్గరగా ఉన్న ఆ వ్యాపారి ఇంటికే వెళ్ళేది. కానీ అక్కడ ఒక్క ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనస్సులో ఇలా ఆలోచిస్తుంది, ఈ నగరంలో ఈ వ్యాపారిదే చాలా పెద్ద ఇల్లు, చాలా పెద్ద ధనవంతుడు. కానీ ఇతను ఎవ్వరికీ దానం ఇవ్వడు. ఎవరైనా భిక్షకు ఇంటి ముందుకు వస్తే భిక్ష కూడా పెట్టడు. ధర్మపరమైన పనులు ఏమీ చేయడు, ఏ పూజలు చేయడు, ఏ గుడికి వెళ్ళడు, ఎవరికీ సహాయం కూడా చేయడు. కనీసం మాలాంటి పక్షులకు ధాన్యం కూడా వేయడు. ఈ వ్యాపారి చాలా పిస్నారిగా ఉన్నాడు అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూటి నుంచి బయటకు వచ్చి వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనముంది. ఈ నగరం మొత్తంలో మనమే ధనవంతులం. మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించి చింత ఏమాత్రమూ లేదు. కానీ మనం ఈ ధనాన్ని ఏమి చేసుకుంటాం? మనకు ఏ సంతానమూ లేదు. మన తర్వాత మన వంశానికి వారసులే లేరు. మన తరువాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది? మన తలరాత ఇలానే ఉంది. నాకైతే అనిపిస్తుంది మనకైతే సంతానమే రాసి పెట్టినట్టుగా లేదు. ఎన్ని రోజులు జీవిస్తామో తెలియదు, కానీ అన్ని రోజులు ఈ సుఖాన్ని, ఈ ధనాన్ని అనుభవిస్తాము. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసిపెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటాడు. ఇలా ఇద్దరు భార్యలు మాట్లాడుకుంటున్న మాటలన్నీ ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి ఎగిరిపోతుంది. ఒకరోజు కాదు, ప్రతిరోజు ఆ పక్షి ఆ భార్యాభర్తల మాటలను వింటుంది.
భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనస్సులో దయ, ధర్మం ఉండేది. కానీ తన భర్తకు భయపడి దాన ధర్మాలు చేసేది కాదు. రోజూ తన ఇంటికి వస్తున్న పక్షిని ఆమె బాగా గమనించింది. ఆ చిన్న పిచ్చుక ఆమెకు చాలా బాగా నచ్చింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా ఆ పక్షికి రుచికరమైన పండ్లు, ధాన్యాలు వేయడం మొదలుపెట్టింది. ఇలా చాలా రోజులు గడిచాయి. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది, ఈ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగినది. కానీ ఆమెకు ఏ సంతానం లేక బాధపడుతూ ఉంది. వివాహిత అయినప్పటికీ ఎప్పటి వరకు తల్లి కాలేదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. ఒక స్త్రీకి సంతానం కలిగినప్పుడు కలిగే ఆనందం ఎన్ని కోట్ల ధనమున్నా కలగదు, ఎంత బంగారమున్నా కలగదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ యొక్క జీవితం పరిపూర్ణమవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో ధాన్యం, మంచి మంచి ఫలాలు ఇస్తుంది. ఆమెకు నేను రుణపడ్డాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది ఆ పక్షి. అప్పుడు ఆ పక్షి, కోరిన కోరికలు తీర్చేవాడు ఆ శివుడు ఒక్కడే. ఆయనను వేడుకుంటే వీరికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారేమీ లేదు. నేను ఒక చిన్న పక్షిని, ఇంతకు మించి నేనేమీ చేయలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా చెప్తుంది. నేను కొద్ది రోజులు వేరొక ప్రదేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడి నుంచి ఎగిరిపోతుంది. అప్పుడు ఆ అమాయకపు పక్షి ఇలా ఆలోచిస్తుంది, మహాశివుని గుడిలు చాలా ఉంటాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి కైలాసానికి తప్పక చేరుకుంటాడు. అందువలన నేను అక్కడికే వెళ్తాను అని అనుకుంటూ వేగంగా ఎగురుతూ రాత్రి పగలు తేడా లేకుండా ఉపవాసంతోనే ఎగురుకుంటూ బాగా అలసిపోయి కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది ఆ పక్షి. ఆ సమయంలో మహాశివుడు జ్ఞానంలో నిమగ్నమైపోయి ఉంటాడు. ఆ పక్షి నేరుగా వెళ్ళి పార్వతీదేవి పాదాల వద్ద పడుతుంది. పార్వతీదేవి ఆ పక్షిని తన చేతులతో తీసుకొని, నువ్వు ఎక్కడ నుంచి ఇంత దూరం వచ్చావు? నీవు ప్రాణాలను లెక్క చేయకుండా ఏం పని మీద వచ్చావు? నీకు అంత ఏం కష్టం వచ్చింది అని అంటూ ప్రేమగా అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా బాధలో ఉన్నాను. అలాగే చాలా దూరం నుంచి కూడా వస్తున్నాను. నేను నా కోసం దుఃఖించడం లేదు, నేను వేరే వారి కోసం దుఃఖిస్తున్నాను అని అంటుంది. నాకు పూర్తిగా వివరించు అని పార్వతీదేవి అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను ఎక్కడైతే నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటున్నానో అక్కడే ఒక వ్యాపారి తన భార్యతో కలిసి ఉంటున్నాడు. కానీ వారికి ఏ సంతానమూ లేదు. ఆ వ్యాపారి భార్య చాలా ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను. వారికి సంతానాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది.
అప్పుడు పార్వతీదేవి, నువ్వు నీ కోసం కాకుండా వేరొకరి కోసం నిస్వార్థంగా ఆరాటపడుతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి. నీది దయాహృదయము. నీవు తిన్న 4 గింజలకే అంత గొప్ప సహాయం చేయాలని అనుకుంటున్నావు. నీవు బాధపడకు. ఆ పరమశివుడు ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం నుంచి లేవగానే మనం ఆయనతో మాట్లాడదాం అని పార్వతీదేవి అంటుంది. కొద్దిసేపటికి మహాదేవుడు ధ్యానం నుంచి బయటకు వస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకొని ఆయన దగ్గరకు చేరుకొని జరిగిన విషయమంతా ఆయనకు చెప్పి ఆ వ్యాపారి దంపతుల విధివ్రాతలో సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు కొద్దిసేపు ధ్యానం చేసి వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు మీరు వాళ్ళ తలరాతను మార్చి రాయండి, వారికి సంతానాన్ని ప్రసాదించండి, మీ వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వాళ్లకు సంతానమే లేదు, వారికి నేనెలా సంతానాన్ని ప్రసాదిస్తాను అని అంటాడు. అప్పుడు మన మీద నమ్మకంతో ఈ పక్షి ఇంత దూరం వచ్చింది, మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చేయాలి అని అంటుంది పార్వతీదేవి. అలా ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవడంతో మహాదేవుడు ఆమెతో ఇలా అంటాడు. సరే దేవి, నువ్వు నా మాట వినడం లేదు కదా, నీ కోరికను తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు ఉంది. ఆ షరతును పక్షితో ఇలా చెప్పు అని ఇలా చెప్తాడు. సంతానం కలిగాక దాన ధర్మాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, శాస్త్రాలను పురాణాలను చదవాలి, గుడికి వెళ్ళాలి. భిక్ష కోసం ఇంటి ముందుకు వచ్చిన వారిని ఉత్త చేతులతో వెనక్కి పంపించకూడదు. వాళ్ళు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు, కానీ వాళ్ళకి సంతానం కలిగిన తర్వాత గొప్ప ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చేయకపోతే చిన్న వయస్సులోనే వాళ్ళ పుత్రుడు మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి, ఓ మహాదేవ, పుత్రుడు కలిగిన తర్వాత నా వంతుగా వారిని మంచివారిగా మార్చే ప్రయత్నం చేస్తాను, వారిని భక్తులుగా మారుస్తాను అని అంటుంది. అప్పుడు మహాదేవుడు, తదాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. ఆ తర్వాత ఏడాది కాలంకి ఆ దంపతులకి పుత్రుడు జన్మిస్తాడు. వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్ళకంటే ఎక్కువగా ఆ పక్షికి ఆనందం కలుగుతుంది. తన కష్టానికి ఫలితం దక్కిందని సంతోషిస్తుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి దాన ధర్మాలు పండుగలు చేస్తాడు. అలాగే చాలామంది పేదలకు సహాయాన్ని చేస్తాడు అని అనుకుంటుంది పక్షి. ఇలా మెల్లమెల్లగా కాలం గడుస్తుంది. కానీ ఆ వ్యాపారిలో మాత్రం ఏ మార్పు రాలేదు. ముందు ఎలాగ ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాడు. ఇలా 4 శివరాత్రులు గడిచిపోయాయి. ఇక 5వ శివరాత్రి కూడా వచ్చింది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలుగుతుంది.
ఈ వ్యాపారి కొడుకు 5 సంవత్సరాలకు వచ్చాడు. అయినా ఆ వ్యాపారి దంపతులు ఏ దాన ధర్మాలు చేయడం లేదు, ఏ పూజలు చేయడం లేదు, ఎవరికి సహాయం కూడా చేయడం లేదు, ఏ గుడికి వెళ్ళడం లేదు. వీళ్ళు ఇలానే చేస్తే వాళ్ళ పుత్రుడు అల్పాయుష్కుతో చిన్న వయస్సులోనే మరణిస్తాడు కదా. నేను కష్టపడ్డదానికి ఫలితం ఉండదు. వీరు చేసిన తప్పుకి ఆ బాలుడు మరణిస్తాడు అనే విషయాన్ని నేను వాళ్ళకి ఎలా చెప్పాలి? నేను వారికి చెప్పింది అర్థం కాదు, నా భాష వాళ్ళకి రాదు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ బాధపడుతుంది ఆ పక్షి. మళ్ళీ మహాశివుని దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పాలనుకుంటుంది. ఆ పిల్లవాడి ప్రాణాలను ఎలాగైనా కాపాడాలి అని అనుకుంటుంది. ఆ పక్షి పిల్లలు వయసు కూడా పెరిగిపోయింది. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని అక్కడ నుంచి ఎగిరిపోతుంది. ఆ పక్షి వేగంగా 2 రోజులు కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. నేరుగా పార్వతీదేవి పాదాల వద్ద పడిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, ఇంకా నీ దుఃఖం దూరం కాలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా మళ్ళీ ఇంత దూరం ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకు సంతానం అయితే లభించింది, కానీ వారికి ధర్మ మార్గంలోని నేను తీసుకురాలేకపోయాను, అది నా వల్ల కాలేదు. ఆ దంపతులు సంతానం కలగకముందు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళు దాన ధర్మాలు పూజలు చేయడం లేదు, గుడికి వెళ్ళడం లేదు, వారిలో ఏ మార్పు లేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ళ పుత్రుడు మరణిస్తాడు కదా అని అంటాడు. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవ, అలా జరగకూడదు, వారికి పుత్రుడు దీర్ఘాయుష్తో బతకాలి అంటూ తన తలను రాయికి కొట్టుకోవడం మొదలుపెడుతుంది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, నీవు శాంతించు, నేను మహాదేవునితో మాట్లాడుతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో ఇలా అంటుంది, ఆ పక్షి బాధ మీకు కనిపించడం లేదా? అది తన కోసం కాదు, వేరే వాళ్ళ కోసం ఇంతగా బాధపడుతుంది. ఒక్కసారి వారిని కనికరించండి అని అడుగుతుంది. అప్పుడు ఆ మహాశివుడు ఆ పక్షితో, మమ్మల్ని ఏం చేయమంటావు, నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నా వారికి అర్థం కావటం లేదు. మీరే వచ్చి వారికి అర్థమయ్యేలా చేసి ధర్మ మార్గంలో నడిచేలా చేయండి అని అడుగుతుంది. ఆ పక్షి చెప్పిన మాటలకి అంగీకరించిన పార్వతీ పరమేశ్వరులు మారువేషంలో భూలోకానికి వచ్చి ఆ వ్యాపారి ఇంటి ముందు నిల్చొని ఇలా మాట్లాడుతారు. మాకు భోజనం పెట్టించండి, మీరు మాకు భోజనం పెట్టకపోతే శపిస్తాము, అప్పుడు మీరు చాలా బాధపడతారు అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి వారికి చేతులు జోడించి, మమ్మల్ని శపించవద్దు, మీకు తగిన మర్యాదలు చేస్తాము అని వారిని లోపలికి తీసుకుని వెళ్తాడు. వారికి మంచి రుచికరమైన భోజనం పెడుతుంది ఆ భార్య. ఆ వ్యాపారి భార్య కొడుకు కూడా చిన్న చిన్న చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసిన వారు చాలా ఆనందిస్తారు. మహాశివుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనస్సులో మురిసిపోతుంది. ఇక వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు, మహాత్మా, మర్యాదలు బాగున్నాయా అని చేతులు జోడించి మీకు తృప్తిని కలిగించాయా, ఏదైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటారు. ఆ మహాశివుడు వాళ్ళతో ఇలా అంటాడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు, ఇంకా చాలా తప్పులు చేస్తూనే ఉన్నారు. ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రునికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు మారువేషంలో ఉన్న ఆది దంపతుల కాళ్ల మీద పడి, మహాత్మా, అలా జరగకూడదు. మాకు లేక లేక కలిగిన సంతానం, అతనికి ఏమైనా జరిగితే మేము జీవించి ఉన్నా వ్యర్థమే. మీరు ఏదైనా మార్గాన్ని చూపించండి అని వేడుకుంటారు. అప్పుడు వాళ్ళు, దానికి ఒకటే మార్గం ఉంది. ఈ రోజు నుంచి మీరు ద్వారం ముందుకు వచ్చిన ఎవరైనా భిక్ష అడిగితే వారికి ఉట్టి చేతులతో పంపించవద్దు. ఇప్పటి నుంచి దాన ధర్మాలు చేయండి, పేదవారి కోసం బావులు తవ్వించండి, పేదవారికి సహాయం చేయండి, పూజలు చేయండి. మహాశివరాత్రికి నిష్టగా ఉపవాసం ఉండి మహాశివునికి పూజలు చేయండి. ఆ మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకోండి అని అంటాడు. అప్పుడు శివుడు, చూడండి, ఇప్పుడు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు, మీ తలరాతలో అసలు సంతానమే లేదు. ఇదంతా ఒక పక్షి కష్టం. ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజు మీ కష్టాన్ని చూస్తూ ఆ కైలాసం వరకు చేరుకొని పార్వతీ పరమేశ్వరులను చేరి మీకు సంతానం అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని చెప్తారు. అప్పుడు వ్యాపారి దంపతులు ఆ పక్షి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడకు చేరుకుంటుంది. అప్పుడు ఆ దంపతులు పక్షికి కూడా చాలా ధన్యవాదాలు చెప్తారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వరులు తమ నిజ రూపంలో దర్శనమిస్తారు. అది చూసి వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యం అయింది అంటూ పాదాల మీద పడతారు. అదే రోజు మహాశివరాత్రి కావడంతో శివరాత్రికి శివుడు తమ ఇంటికి రావడంతో గొప్పగా మహాశివరాత్రి వ్రతం చేస్తారు, ఉపవాసం చేస్తారు, ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. అప్పటి నుంచి ఆ దంపతులు మిక్కిలి ఆనందంగా దాన ధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని సుఖంగా గడిపారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.